రే దున్నపోతులారా, లారీ ఆపకుండా ఎందుకు వెళ్ళారా చెప్పండి రా. ముగ్గురిని ఇరగదీసి పంజాబ్కు పంపించేమంటారా?
క్యా బోల్ రయ్యా?
బుర్రలేని వెదల్లారా, అర్థమైందా? లాగిపెట్టి కొట్టాననుకో మొహం పగులుతుంది.
క్యా
కాళ్ళు పట్టుకుని గిర్రగిర్రా తిప్పి నేలకేసి కొడతాను, జాగ్రత్త. అర్థమైందా?
ఏ పాగల్, క్యా బోల్ రయ్యా?
నీకు అర్థమైందా?
ఏమైంది?
అనవసరంగా నన్ను గెలికారు.
ఓకే, నేను వస్తాను.
అమ్మా నువ్వు వెళ్తుండు ఒక నిమిషం.
పర్వాలేదు, ఎప్పుడైనా మమ్మల్ని మైండ్ చేసావు కదా.
అదంతా పర్లేదురా, నువ్వు తప్పైన దారికి వెళ్ళకూడదు కదా, అందుకే ఇంత గొడవైంది.
తర్వాత బాగా వేడినీళ్లు పెట్టి స్నానం చేయించండి.
ఇక నువ్వేం బాధపడకు.
డోసు కొంచెం ఎక్కువగానే ఇచ్చాం. పోలీసులంటే ఏంటో తెలియాలి కదా.
నువ్వెళ్ళు,
సార్ వాళ్ళకన్నా వీడే డేంజర్ సార్.
పదండ్రా బయలుదేరదాం.
లారీ ఆపమంటే ఆపలేదు సార్.
లారీ ఆపకుండా వెళ్తావు నువ్వు, చంపేస్తా.